ఎండి ప్రభాకర్ లాంటి మంచి వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇవ్వడం లేక రాజీనామా చూసి బయటకు వచ్చేశారని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు అబ్దుల్ ఆసీస్ అన్నారు ఆయన మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్షంలో వీపీఆర్ తో పాటు వందలాది మంది వైసీపీ నాయకులు వేల సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు టీడీపీలో చేరిపోతున్నారని ఇక నుంచి నెల్లూరులో నూతన కళ సంతరించుకోనుందని నెల్లూరు జిల్లాలో టీడీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని ఆయన పేర్కొన్నారు రేపు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రెండో తారీఖు పదిన్నర గంటల సమయానికి నెల్లూరుకి చేరుకోబోతున్నారు మీ అందరికీ తెలుసు రాజ్యసభ సభ్యులు విపిఆర్ గారు వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి గారు చాలా గౌరవప్రదమైన రాజకీయాలు చేస్తారు చాలా మంచి వ్యక్తి ప్రజలందరు కానీ రాజకీయాలుగా అతీతంగా గౌరవించే వ్యక్తి అటువంటి వ్యక్తి హ్యూమిలియేషన్ గురయ్యారు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారితో ఎంతో సన్నిహితంగా ఎంతో అండదండలుగా ఉన్న వ్యక్తి అటువంటి వ్యక్తిని గాని గౌరవించలేనటువంటి పరిస్థితి వైఎస్ఆర్ సిపి పార్టీ ఆత్మ గౌరవం లేని దగ్గర ఏ మంచి వ్యక్తి ఉండలేరు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ప్రజలకే కాదు ఆయనతో అడుగులో అడుగేసి కష్టాల్లో సుఖాల్లో ఉండే ప్రతి ఒక్కరికి కానీ అది పెద్దలు అంటారు ఏరు దాటంగానే తప్పని కాల్ చేసేటప్పుడు ఏరు అప్పుడే కాల్ చేశారు ఆయన ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో పాటు అనేక మంది మండల స్థాయి నాయకులు కార్పొరేటర్లు జడ్పీటీసీలు అలాగనే డిప్యూటీ మేయర్లు అనేక మంది నాయకులు వందల్లో రేపు చేరబోతున్నారు వేలల్లో కార్యకర్తలు చేరబోతున్నారు జిల్లా స్థాయిలో ఉమ్మడి జిల్లా స్థాయిలో అందరు కానీ చేరబోతున్నారు అందుకోసమే చంద్రబాబు గారిని ప్రత్యేకంగా కోరడం జరిగింది వీళ్ళందరూ విజయవాడలో పోవడం కాదు ఇక్కడికే రమ్మని కోరడం జరిగింది వారు రెండో తారీఖు ఇక్కడ వచ్చి అందరినీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకోబోతున్నారు ప్రభాకర్ రెడ్డి గారిని కానీ మేమంతా కలిసి మీలాంటి మంచి వ్యక్తి రాజకీయాల్లో ఉండాలి ప్రజలకి మంచి జరగాలంటే మంచి నాయకులు అవసరం ఈ రాష్ట్రానికి ఈ దేశానికి కానీ మేమందరం కూరంగానే ఆయన సుముఖత చూపించడం జరిగింది అందువల్లే ఈరోజు ఇక్కడ అందరం కానీ కలిసి ఎల్లుండి ఒక పండగ వాతావరణం ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక కొత్త వరవడి ఇప్పుడు దాకా జరిగింది ఒక ఎత్తు ఇంక నుంచి నెల్లూరులో ఒక ప్రత్యేకత జరగబోతుంది నెల్లూరు కంప్లీట్ కానీ స్వీప్ చేయబోతుంది తెలుగుదేశం పార్టీ అని కానీ మీ అందరినీ మనో చేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి మీడియా మిత్రులకి అందరికి కానీ రెండవ తారీఖు మీరందరూ కానీ పది గంటలకల్లా మీరు కానీ రావాలని కానీ కోరుకుంటున్నాం